హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనం క్రాప్ టాప్ పైన బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్. ఎప్పుడు కూడా మనం బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ మన సైడ్కి ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందకి పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇది వచ్చేసి ఖర్చు కోసం. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నేను లైన్ అనేది డ్రా చేసేసుకున్నా. ఆ తర్వాత పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ తీసుకొని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మీరు బ్యాక్ ఓపెన్ హుక్స్ కాజాలు పెట్టుకున్నా లేదంటే జిప్ పెట్టుకున్నా కూడా ఇక్కడ యూజ్ అవుతుంది. అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడుగు, బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే పదిహేనున్నర ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. ఈ పదిహేనున్నర ఇంచులు ఎక్కడ నుండి తీసుకోవాలి? ఈ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి పదిహేనున్నర ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని నెక్స్ట్ పదహారు ఇంచులకి ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నా. ఎందుకోసము అంటే భుజం పైన మనం స్టిచ్ చేస్తాం కదా, వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ వచ్చేసి మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి? చెస్ట్ యొక్క కింది భాగంలో నడుము కొలత అయితే తీసుకోవాలి. ఇక్కడ నడుము కొలత ఎంత ఉంది అంటే ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. సో ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇంచులు ఉన్నప్పుడు టేప్తోని ఇరవై టేప్ పైన ఇరవై ఎనిమిది ఇంచులు తీసేసుకొని ఈ టేప్ని నాలుగు భాగాల కింద ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే ఎంత వచ్చింది? ఏడు ఇంచులు. మీ దగ్గర ఉన్న మెజర్మెంట్తోనే మీరు కూడా సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఏడు ఇంచులకి ఒక మార్కింగ్. ఆ తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఈ వన్ ఇంచ్ అనేది ఎందుకోసము అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. మీరు ఏ సైజు వాళ్ళకి కట్ చేసినా కూడా నడుము కొలత ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దానికంటే just one inch extra add చేసుకుంటే సరిపోతుంది. ఇది మన నడుము కొలత. నెక్స్ట్ వచ్చేసి అప్పర్ చెస్ట్ కొలత. చెస్ట్ కొలత అంటేనేమో middle of the chest. Upper chest కొలత అంటే చెస్ట్ యొక్క పైన భాగంలో మెజర్ చేసుకోవాలి. సో చెస్ట్ యొక్క పైన భాగంలో అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై మూడు ఇంచులు ఉంది. సేమ్ ఇంతకుముందు లాగానే టేప్తోనే ముప్పై మూడు ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మీకు ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అయితే వచ్చేసింది. ఎంత ఉన్నా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు. ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఎనిమిది పాయింట్ రెండు ఇంచులకి మార్కింగ్ చేసేస్తున్నా. ఇదేం కొలత? అప్పర్ చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. కొందరికి స్ట్రైట్గా వస్తుంది, కొందరికి క్రాస్గా వస్తుంది. ఎందుకంటే నడుము కొలత చెస్ట్ కొలత సమానంగా ఉండదు కదా, అందుకోసం ఇలా ఎలా వస్తే అలా మార్కింగ్ చేసేసుకొని సైడ్కి లూజ్ టైట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే మనం ఫుల్ షోల్డర్ అనేది నోట్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎలా ఉంటుంది అంటే మనం ఇప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడు లేదా డ్రెస్ వేసుకున్నప్పుడు ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి ఇటు ఇంకో సైడ్ చేతులు జాయిన్ చేసిన దగ్గరికి వెనకాల సైడ్ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వస్తే అంత నోట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ విధంగా తీసుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది అంటే పదిహేను ఇంచులు అయితే వచ్చేసింది. ఓకే, పదిహేను ఇంచుల సగం ఎంత? ఏడున్నర. ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఏడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఒకవేళ మీకు ఇక్కడ పదహారు వచ్చింది, అప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి? ఎనిమిది ఇంచులు. సో ఇక్కడ పద్నా పదిహేను ఉంది కాబట్టి ఏడున్నర తీసేసుకొని ఇందులో నెక్ కోసం పావు తక్కువ నాలుగు ఇంచులు తీసేసుకుంటున్నా. కొందరికి నాలుగు ఇంచులు కూడా తీసుకోవచ్చు, కస్టమర్ చాయిస్. సో ఇక్కడ పావు తక్కువ నాలుగు ఇంచులు తీసేసుకొని ఫస్ట్ ఇక్కడ ఒక టూ ఇంచెస్ అయితే మార్క్ చేసేసుకుంటున్నా. టూ ఇంచెస్ మార్క్ చేసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. ఇదిగోండి స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో మీరు బోట్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ బోట్. నెక్స్ట్ అదేవిధంగా వెనకాల ఏదైనా డిజైన్ చెప్తే ఆ డిజైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు నెక్ యొక్క పొడుగు వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఇచ్చిండ్రు అనుకోండి, ఎనిమిదిన్నర ఇంచులు. ఇక్కడ సైడ్కి ఎంత డీప్ తీసుకున్నాం? పదకొ నాలుగు. ఇక్కడ కూడా సేమ్ పదకొ నాలుగు తీసుకోవాలంటే అలా ఏం లేదు. ఇక్కడ మీరు పదకొ నాలుగు తీసుకున్నప్పుడు ఇక్కడ మీరు తక్కువైనా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. కానీ ఇక్కడ నేను ఏం షేప్ డ్రా చేయకుండా డైరెక్ట్గా ఇక్కడ నుండి ఇక్కడికి జిప్ అయితే యాడ్ చేస్తాను. ఓకే, సో అండ్ అదేవిధంగా చంక కొలత ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ ఇది ఏడున్నర మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా ఏడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి మాత్రమే. నెక్స్ట్ మనం చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మనం ఇప్పుడు కట్ చేసేది బోట్ నెక్ కాబట్టి బోట్ నెక్ బ్లౌజ్కి నార్మల్గా చంక డౌన్ వచ్చేసి ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఏడు ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకుందాం కరెక్టా కాదా అని. ఏడు ఇంచులు తీసుకున్న తర్వాత ఇలా స్క్వేర్ బాక్స్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడికంటే ఇటు లోపలికి ఒక హాఫ్ ఇంచు జరుపుకోవాలి. హాఫ్ ఇంచు జరుపుకొని ఇదిగోండి ఇలా మార్క్ చేసేసుకోండి క్రాస్లా. తీసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో మాత్రం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. నార్మల్గా ఇక్కడ నార్మల్ బ్లౌజ్కి వన్ ఇంచ్ వన్ పావు అలా తీసుకుంటాం కదా, ఇక్కడైతే అలా వద్దు, జస్ట్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉండే విధంగా అంటే వన్ ఇంచ్ కంటే తక్కువ ఉండే విధంగా పెట్టేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు. అంటే మొత్తం కలిపితే మనకి ఎంత వస్తుంది? పదహారు ఇంచులు అయితే వస్తుంది. మనం మార్కింగ్ చేసింది పదహారు, కానీ మనం బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కొలతలు ఎంత ఉన్నాయంటే పదిహేను ఇంచులు మాత్రమే ఉంది.
బాడీ మెజర్మెంట్స్ ఏమో పదిహేను, మనం మార్కింగ్ చేసింది పదహారు. అంటే ఏంటి, కావాల్సిన దానికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం మనం. సో లూజ్ అయిపోతుంది కదా, అలా రావద్దు అనుకుంటే ఈ లైన్ కాస్త పైకి జరిపేసుకోండి. ఇదిగోండి, పైకి జరిపేసుకొని మళ్ళీ ఈ ప్లేస్లో మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఎంత పైకి మార్క్ చేసుకోవాలి అంటే జస్ట్ అందాజ కొద్దీ మార్క్ చేసేసుకోండి పైకి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర. ఫోల్డ్ చేస్తే ఎంత వస్తుంది, పదిహేను. మనం మార్కింగ్ చేసింది ఎంత, పదిహేను. మనకు కావాల్సింది ఎంత, పదిహేను. కరెక్ట్గా మ్యాచ్ అయిందా? చంకడౌన్ ఎంత తీసుకుంటే మ్యాచ్ అయిందో చూడండి, ఆరున్నర ఇంచులు. సో ఈ విధంగా మనం చంక డౌన్ అనేది చెక్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఏడు ఇంచులు తీసుకొని తక్కువ కావాలంటే పైకి, ఎక్కువ కావాలంటే కిందికి అయితే తీసేసుకోవాలి. ఎవరికైనా బోట్ నెక్ బ్లౌజ్కి మ్యాక్సిమం మెంబర్స్కి ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో అయితే ఉంటుంది. అండ్ అదేవిధంగా భుజాలు జారకుండా ఇలా క్రాస్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే బోట్ నెక్ బ్లౌజ్కి భుజాలు అయితే జారవు. బట్ it side కొంచెం క్రాస్ తీసేసుకోండి ఇటు సైడ్కి. అండ్ అదేవిధంగా మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా, డాట్ మార్కింగ్ సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా డాట్ స్టిచ్ చేసినప్పుడు వన్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకే మనం ఫస్ట్ ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ నుండి ఇటు సైడ్కి కొంచెం క్రాస్ కూడా మార్క్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. బట్ దీనికి మాత్రం హ్యాండ్స్కి లైనింగ్ లేదు కాబట్టి నేను డైరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుంటున్నా. ఒకవేళ హ్యాండ్స్కి కూడా లైనింగ్ కావాలి అనుకుంటే హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా తిప్పేసుకుంటే ఓపెన్ పార్ట్స్ ఏమో మనకి ఆపోజిట్కి వెళ్ళిపోయి క్లోజ్డ్ పార్ట్ ఏమో మన సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి నేను ఎలా ప్లేస్ చేసినానో. ఈ లైన్ వరకు మాత్రమే మనం క్లాత్ అనేది పెట్టుకున్నాం. ఎందుకు, ఇది వెనకాల మనం హుక్స్ కాజా కోసం ఓపెన్ చేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజా ఉందా, లేదు. అందుకోసం మనం ఈ లైన్ వరకు పెట్టుకొని ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది సేమ్ ఎలా ఉందో అలా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ప్రిన్స్ కట్ మెథడ్లో కట్ చేసుకుంటున్నా. ఈ వెనకాల ఎక్కడ సారీ వెనకాల భాగం ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను కట్ చేసేది ప్రిన్స్ కట్ మెథడ్. అండ్ అదేవిధంగా ఇటు సైడ్ కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. కిందికి ఒక హాఫ్ ఇంచు, సైడ్కి వచ్చేసి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. అండ్ అదేవిధంగా పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోయిన తర్వాత నెక్ మార్కింగ్ చేసేసుకుందాం. నెక్ యొక్క డీప్ వచ్చేసి మూడు పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటున్నా. కొందరు కిందికి కావాలి అంటే కిందికి, అట్లానే నాలుగు ఇంచుల కంటే కిందికి అయితే పెంచుకోకండి. బోట్ నెక్ అంటే లాస్ట్ ఫోర్ ఇంచెస్.
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ వచ్చేసింది కదా, స్క్వేర్ బాక్స్ తీసేసుకొని ఇందులో మనం బోట్ షేప్ మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలామంది boat neck blouse కట్ చేసేటప్పుడు ఈ ప్లేస్లో లూజ్ అవుతుంది అంటున్నారు. సో మీరు కొంచెం ఇట్లా డౌన్ చేసి తీసుకున్నారనుకోండి, షేప్ సరిగ్గా రాకపోతే మీకు ఇక్కడ లూజ్ అయిపోయి లూజ్ లూజ్గా కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ప్రిన్స్ కట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రిన్స్ కట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు కొలతలు తెలిసి ఉండాలి. ఒకటి వచ్చేసి ఇప్పుడు ఇట్లా చెస్ట్ ఉందనుకోండి, ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ దగ్గర నుండి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ వరకు మధ్యలో ఎంత డిస్టెన్స్ ఉంది అని తెలవాలి. సో ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్కి ఈ టూ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎంత ఉంది అంటే సెవెన్ ఇంచెస్ అయితే ఉంది. సెవెన్ సెవెన్ పాయింట్ టూ అట్లా వస్తుంది. సో ఎంత వచ్చిందో ఫోల్డ్ చేసేసుకోండి. రెండు చెస్ట్ల మధ్యలో డిఫరెన్స్ చూసుకుంటే ఎంత వచ్చింది, ఏడు పాయింట్ రెండు ఇంచులు. ఏడు పాయింట్ రెండు ఇంచులను ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది, three point five inches. So ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత పైనుండి ఇప్పుడు చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఈ భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎంత దూరంలో ఉంది అనేది తెలుసుకోవాలి. భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎంత దూరంలో ఉంది అంటే పది ఇంచుల ప్లేస్లో ఉంది. సో ఇదొక పాయింట్. ఈ రెండు పాయింట్స్ తెలిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు నెక్ సైడ్ కదా, ఈ నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసుకొని ఈ పాయింట్ని ఇలా టచ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది, ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. చెస్ట్ అనేది తక్కువ ఉంది. సో అందుకోసం ఇక్కడ నేను వన్ ఇంచ్ అయితే తీసేసుకుంటున్నా. వన్ ఇంచ్ తీసేసుకొని ఇదిగోండి ఇలా కలిపేసుకోండి, సరిపోతాయి. చెస్ట్ ఎక్కువ ఉంటే కొంచెం షేప్ అనేది డిఫరెంట్గా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మళ్ళీ ఈ చంక భాగంలో కలిపేసుకోండి. చంక భాగంలో ఏ ప్లేస్లో కలుపుకోవాలి అంటే ఐదు నుండి ఆరు ఇంచుల మధ్యలో కలిపేసుకోండి. ఈ పాయింట్ అనేది ఐదు నుండి ఆరు ఇంచుల మధ్యలో కలిపేస్తే సరిపోతుంది. ఓకే, ఇది నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా అంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకే, మరి ఇటు సైడ్కి వన్ ఇంచ్ ఎందుకు తీసుకున్నాం? ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ ప్లేస్లో కట్ చేస్తాం, అవునా? ఈ ప్లేస్లో కట్ చేసి మళ్ళీ స్టిచ్ చేస్తాం. సో స్టిచ్ చేసినప్పుడు ఇటు సైడ్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం ఇక్కడ వన్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. అండ్ కింద హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాం అంటే ఇదిగోండి ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా కట్ చేసేసుకోండి క్రాస్లో. అండ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా కట్ చేసేసుకోండి క్రాస్. ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడు మనకి సైడ్ జాయింట్స్లో కరెక్ట్గా సరిపోతుంది. మరి ఈ ప్లేస్లో మాత్రమే కొంచెం ఎక్కువ ఉంటుంది, ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో, ఎందుకంటే ఇక్కడ చెస్ట్ షేప్ అనేది పైకి వచ్చినప్పుడు ఈ షేప్ అనేది పైకి జరిగిపోయి సెట్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ బ్లౌజ్. సో నేను ఎలా కట్ చేస్తున్నా అనేది ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఇదిగోండి, ఇక్కడ ఇది కట్ చేస్తాం కదా, మనకి పైన చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకే, సో దీనికి హ్యాండ్స్ అయితే మనం ఏం కట్ చేయట్లేదు, లైనింగ్ డైరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రికే కట్ చేసేసుకుంటాం. అది ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇందులో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఎవరైనా ట్రై చేసి నాకు ఫోటో షేర్ చేయాలి అనుకుంటే మన Gouthami creations Karimnagar Insta పేజ్లో అయితే ఫొటోస్ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసే ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోదు. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. సేమ్ యాజ్ టీజ్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకొని స్టిచ్చింగ్ అనేది చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం.